ఈటల రాజేందర్ను హత్య చేయడానికి కుట్ర పన్నారా? ఆయనని ఈ లోకంలో లేకుండా చేయాలని చూశారా? అంటే నిజమేనని చెప్తున్నాయి కేంద్ర ప్రభుత్వ ఇంటెలిజెన్స్ వర్గాలు. ఆయనను హతమార్చడానికి కుట్ర పన్నారని నమ్మి వెంటనే ఆయనకు Y category భద్రత ఇచ్చేందుకు కేంద్రం అంగీకరించింది. ఒకటి రెండు రోజుల్లో ఉత్తర్వులు వెలువడబోతున్నాయి. ఇది వస్తే ఈటల రాజేందర్కు ఎనిమిది మంది గన్మెన్లతో భద్రతా ఏర్పాట్లు కానున్నాయి. రెండు రోజుల క్రితం ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి ఒక కెమెరామెన్ ని ఇబ్బంది పెడుతున్న సందర్భంలో ఒక ఆడియో బయటికి వచ్చింది. ఈటల రాజేందర్ను చంపడానికి ఇరవై కోట్లతో సుపారీ ఇస్తామని, ఈటల రాజేందర్తో పాటు ఆయన కౌశిక్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేస్తున్న వారిని అందరినీ కూడా చంపిస్తామని దాంట్లో పేర్కొన్నారు. ఇది కాకతీయంగా జరిగింది అనుకున్నాం, కానీ కేంద్ర నిఘా వర్గాలు పరిశీలన చేసి ఈటల రాజేందర్కి భద్రతను పెంచేందుకు అంగీకరించాయి. ఈ రోజు ఉదయం జరిగిన ప్రెస్ మీట్ లో ఈటల జమున కూడా హత్య చేసేందుకు కుట్రలు పన్నుతారా అంటూ గట్టిగా ప్రశ్నించిన సంగతి మనందరికీ తెలిసిందే. గత కొంతకాలంగా ఈటల రాజేందర్ పార్టీ మారుతారని వస్తున్న వార్తలను కూడా ఈ రోజు ఈటల రాజేందర్ గట్టిగా ఖండించారు. భారతీయ జనతా పార్టీలోనే తాను కొనసాగుతానని, బీజేపీయే రాబోయే ఎన్నికల్లో గెలుస్తుందని, బీఆర్ఎస్ ను ఓడించేది బీజేపీనని చాలా బలంగా చెప్పారు. ఊహాగానాలకు తెరదించుతూ స్పష్టత ఇచ్చారు. దీనికి తోడు Y category భద్రత రావడం ఈటల రాజేందర్ వర్గాల్లో సంతోషం వ్యక్తం చేస్తున్నాయి. ఆయన అనుచరులందరూ రాబోయే లీడర్ ఈటల రాజేందర్ అంటూ చెప్పుకుంటున్నారు. ఈటలకు బీజేపీ ప్రాధాన్యత పెంచుతుంది అని, మరిన్ని అవకాశాలు ఇస్తుందని వారు భావిస్తున్నారు.